ఇప్పుడు మీకు ఏ పంటకు కావాలి?
చీనా చెట్లకే సార్.
మీరు ఇంతకుముందు దేనికి చీనా చెట్లకే వాడినారా?
చీనా చెట్లకే వాడాను.
అప్పుడు ఏంది మీరు ఏం తేడా చూసినారు చీనా చెట్లకి ఇది వాడడం వల్ల?
బాగుంది, బాగున్నాయి రిజల్టు.
ఉమ్.
నాకు మళ్ళా కావాలి రామంజీ.
ఉమ్.
ఇట్లా రే
అంటే ఏ అట్లా కాదు, ఏం తేడా ఏం చూసినాడంట ఆయన? మీరేం తేడా చూసినారు?
చెట్లు బాగా ఆరోగ్యంగా బాగున్నాయి సార్.
అవును, బాగుంటాయి. అవును. ఆ, ఆ.
మంచి దిగుబడి వచ్చింది.
అవును. చీనీతో పాటు
టమోటా.
టమాటాకి వాడినారా ఎప్పుడన్నా?
వాడినా సార్ అన్న, నేను ఏమన్నా కదా.
ఆ, ట- టమాటోలు ఎట్లా అనిపించింది రిజల్ట్?
సూపర్గా ఉంటుంది.
ఉంది కదా.
నా నేను అన్నా, నాగేశ్ అన్నాడు, ఊర్లో తిమ్మారెడ్డి అన్నాడు. అప్పుడు మనం అందరూ రైతులు ఒక ఇరవై మంది ఉన్నారు.
అన్
ఇప్పుడు ఆ ప్రోడక్ట్ నాకు ఫోన్ చేస్తున్నారా? నేను మాకి మన వంశీ కూడా ఇచ్చింది సార్, రాయదుర్గ ధర్మారం నుంచి.
ధర్మవరమా రాయదుర్గమా?
రాయదుర్గం నుంచి ఇచ్చింది వంశీ.
అవును అవును.
నేను కూడా ఇక్కడ ఒక నలభై యాభై బ్యాగులు వేసుకుని అమ్ముతుంటే నాకు ఒక ఐదు ఆరు బ్యాగులు షార్టేజ్ వచ్చి
ఉమ్.
వద్దులేన్నా అని చెప్పేసి నేను మళ్ళీ తీసుకోలే. ఊర్లో ఇప్పుడు రైతులంతా నన్ను పట్టినారు.